మీరు ఏం కోరుకుంటున్నారు? ఫైనాన్షియల్ ఏమన్నా బె బెనిఫిట్ కోరుకుంటున్నారా?
వద్దు సార్ నాకేమి.
రాజు తిరిగి రాడనుకుందాం. ఇక రాడు. లైఫ్‌లోకి రాడు. ఎందుకంటే ఇంత రచ్చ జరిగిన తర్వాత రాకు.
అంత రచ్చ చేసిందే వాడు సార్.
సరే ఏమన్నా కానివ్వండి. అయ్యింది. ఇక కలిసి ఉండడం ఒక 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 ఆహ్, చెట్టు కింద కలిసి ఉండడం కష్టం. ఇప్పుడేంటి what next?
మరి పదేళ్ళు నా లైఫ్ వెనక్కి ఇవ్వమనండి
అవి అవన్నీ సరే.
సార్.
ఇవన్నీ వాదనకు నిలబడవు. మ మెటీరియలిస్టిక్‌గా చెప్పండి నాకు.
మరి అతను అవును నేను వదిలించుకోవాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఆ పిల్లని చెడు చేశాను అని చెప్పమానండి.
హ్మ్. ఆ!
సింపుల్.
ఇప్పుడు వదిలించుకుంటా అంటాడు. అంటే మీరు అట్లా వదిలేస్తారా? దాని నుంచి కాంపెన్సేషన్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
కంపెన్సేషన్ నాకేమొద్దు సార్.
హ్మ్.
వా వాడు వా నేను ఇస్తేనే వాడు బతుకుతున్నాడు.
ఓకే.
వాడిచ్చింది నేను ఎందుకు బతకాలి? నేను ఆ మాట పరంగా నేను ఈగోకి కూడా తీసుకోను.
పు హ్మ్.
నాకు వద్దు అంతే. నేను ఇంకా ముష్టే వేస్తాను అను అనుకుంటాను.
హ్మ్.
దాంట్లో నేను ఒక దగ్గర తలెత్తుకునే ఉంటాను. కానీ వాడు ఇచ్చింది అయితే నాకు వద్దు. కాకపోతే ఒకవేళ వెళ్ళిపోమన్నా ఇల్లు ఇచ్చేయమన్నా కొంచెం టైం పీరియడ్ అడుగుతానేమో కానీ నాకు వద్దు సార్.
హ్మ్.
కాకపోతే నేను శాపం పెడితే వాడు చచ్చిపోతాడు సార్.
హ్మ్.
నేను అది పెట్టదలుచుకోలేదు. తాళి కట్టిండు వాడు.
హ్మ్.
అనవసరంగా నేను ఇంకేమన్నా మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ కెమెరాస్ కూడా ఉన్నాయి, మళ్ళీ రేపొద్దున వాడికి ఏమన్నా అయితే lavanya చేసింది అంటారు.
హ్మ్. మీకు మంత్రాలొచ్చు కాబట్టి శపించారు కాబట్టి చచ్చిపోయాడంటారా?
ఉసురు, ఆడపిల్ల ఉసురు.
ఉసురు. ఓకే. రైట్. హ్మ్.
అందులో సార్ తప్పు చేసి ఉండొచ్చేమో, నేను తప్పు చేశాను. బట్ అది అది జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయితే నన్ను ఇంత చేసి చూపించారు.
హ్మ్. హ్మ్.
నన్ను నేను ఏడవని రోజు లేదు. నేను ఇక్కడ ఇట్లా మాట్లాడినా మళ్ళీ ఇంటికి వెళ్ళినాక ఒంటరిదాన్నే సార్.
I know. I know. I know. I know. అవును. అవును.
ఎంత పెయిన్ ఉంటుందో నాకే తెలుసు.
I know. I can understand.
అంత చేసి నన్ను బతకనివ్వకుండా చేస్తే తప్పు. అక్కడ raj tarun అవనివ్వండి, ఎవడైనా ఉండనివ్వండి.
హ్మ్.
ఫస్ట్గా వాడు వాడు మనిషి మనిషిగా వాడు లేనప్పుడు వాడు హీరో అయితే ఎవరికి గొప్ప, నాకైతే కాదు.
హ్మ్.
నేను ఆ విషయంలో అతను ఫైట్ చేస్తున్నా అంతే.
హ్మ్.
ప్రేమగా మాట్లాడతాడా, ప్రేమగా గెలుచుకుంటాడా, ప్రేమగా వెళ్ళిపోతాడా, వెళ్ళిపోమనండి.
ఓకే.
ఇట్లా చేసి వెళ్ళిపోయి వెనక ఎక్కడో ఉండి వాడు ముంబైలో కులుకుతా కూర్చుంటాడు నేను మాల్వి మల్హోత్రాతో అంటే మాత్రం నేను ఊరుకోను సార్.
ఓకే. ఇప్పుడు దీనికి పెద్ద మనుషుల ఏమన్నా పెద్ద మనుషుల ముందు చేద్దామా కేసు? లేదంటే కోర్ట్‌లోనే కొ కొట్లాడతారా?
పెద్ద మనుషులు కూడా వద్దు సార్. ఇట్లా వచ్చి ఇక్కడనే కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోమనండి చాలు చాలు.
అంతేనా? షూరా? ఓకే.
పిలిపి బయట ఉన్నాడా ఏంటి సార్? రాజ్
పిలిపిస్తాను అదే.
బయటే ఉన్నావా నాన్న?
రాజ్.
లోపట్రా.
ఓకే.
కోడిపెంట అదవా
<laughs> ఎనీవే నవ్వుతున్నాం గానీ బాధ ఇది.
సార్.
ఆ!
యా బాధ ఉంది సార్.
యాహ్! యాహ్!
మీరు ఇందాక సీఏతో మాట్లాడిన కాల్ మరి మీరు ఒరిజినల్ విన్నారో లేదో, నాతో మాట్లాడిన six minutes call sir.
ఆ! వినలేదు. వినలేదు. Okay.
ఒకవేళ మనకి కెమెరాలో వద్దకపోయినా మీరు ఒకసారి వినండి, పంపించనా నేను?
లేదు లేదు. ఆహ్, నాకు పంపించండి. యాహ్! యాహ్!
మీరు ఇది వినండి, మీకు క్లారిటీ వస్తుంది. డబ్బులు ఎవరు ఏమి అడగలేదు సార్.
ఓకే. హ్మ్.
యా నేను ఇది మీకు పంపిస్తాను.
మస్తాన్ సాయి దగ్గర తీసుకున్నారా ఏమన్నా డబ్బులు? కోటి, రెండు కోట్లు.
లేదు సార్.
ఆ!
సార్ పది పది పదివేలు కాదు, పది రూపాయలు కూడా తీసుకోలేదు సార్.
హ్మ్.
ఇది ఇంటర్వ్యూ అంతా అయ్యాక మీరు మంచి అమ్మాయి అనిపిస్తుంది నాకు.
సార్ మంచి చెడు కూడా వద్దు సార్. నన్ను నేను నన్ను జైలుకి ఇటు అటు పంపించకపోతే చాలు.
ఆ!
నేను బయట ఉంటే నేను ఫైట్ చేసుకోగలను, నాకు నేను డిఫెండ్ చేసుకోగలను సార్.
ఓకే. రైట్. ఓకే.
నన్ను లోపటేసేసి ఇల్లు ఖాళీ చేయించాలి, కుక్కలు రోడ్డు మీద వదిలేయాలి అంటే నేను కూడా కుక్క పిల్లనా సార్ తీసుకొచ్చి వదిలేయడానికి?
హ్మ్.
పదిహేను కుక్కలు ఒక్క దాని తర్వాత ఒకటి తీసుకొచ్చి ఈ రోజు వెళ్ళిపోయిండు మనిషి.
హ్మ్. వాటికి ఫీడింగ్ ఎట్లా అండి? మా ఇంట్లో ఒక్క కుక్క కూడా తట్టుకోలేకపోతుంది.
అయితుంది.
పెడిగ్రీ కొనాలంటే భయమేస్తుంది.
అవును సార్ అయితుంది. ఏదో కొంచెం మజ్జిగన్నం, పెరుగన్నం, గుడ్డన్నం ఏదో పెట్టుకొని తిని బతుకుతున్నాం.
ఆ!
బతకడం అయితే బతుకుతున్నాం సార్, పర్లే.
ఓకే. సో, ఫైనల్‌గా ఆ!
కానీ పని చేసుకుంటా నేను, బిజినెస్ స్టార్ట్ చేసుకుంటా. ఇతను ఆపితే ఆగిన మనిషిని సార్, చేతగాకైతే కాదు, చేయలేక కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. I know. I know.
నేను మళ్ళీ చేసుకుంటా, మళ్ళీ నుంచి ఉంటా. మా అయితే పదేళ్ళు దెబ్బతిన్నా, కాకపోతే లైఫ్ నేర్చుకున్నా, మనుషుల్ని ఏంటి అని నేర్చుకున్నా.
ఓకే.
ముఖ్యంగా శేఖర్ బాషా లాంటి మనుషులు ఉంటారని అయితే నేర్చుకున్నా. అసలు ఎవరైనా ఉండరేమో అన్నది ఉంటే శేఖర్ బాషా ఒక్కడే సార్ నా లైఫ్లో.
హ్మ్. ఇది అనూహ్యమైన పాత్ర ఇది.
అవును అవును.
ఎవరు ఊహించని పాత్ర ఇది.
అంటే రేపు పొద్దున మీకేమైనా అయినా కూడా శేఖర్ బాషా గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మీకు మీకు అపోనెంట్గా వచ్చి ఇదే చేస్తాడు అయితే, అంతే.
హ్మ్. రైట్. ఫైనల్‌గా raj tarunకి ఏం చెప్పదలుచుకున్నారు? ఇదే కాల్ అనుకోండి. ఇదే ఆహ్, మాట అనుకోండి. ఏం చెప్తారు?
వచ్చి క్లోజర్ వెళ్ళిపోతే వెళ్ళిపోండి, క్లోజర్ ఇచ్చి వెళ్ళాలి.
హ్మ్.
ఇవ్వని పక్షంలో నేను ముందుకే వెళ్తాను, ఫైట్ చేస్తాను.
హ్మ్.
ఇది ఆపమనండి.
హ్మ్.
ఇప్పుడు శేఖర్ బాషా నాకు తెలీదు, నేను ఫోన్ చేయను, ఫోన్ ఎత్తలేను, ఇవన్నీ వద్దు. raj tarun తలుచుకుంటే ఇది ఆగే విషయమే సార్, నా జైలుతో సహా.
హ్మ్.
కానీ Raj Tarun is being silent అంతే, అది నిజం.
Okay. Okay. Okay.
Raj Tarun ఆపాలి, Shekhar భాషతో ఆపించాలి.
Okay. ఓకే.
నేను నాకు మీడియాకు వచ్చి ఇది చేయాలని నాకేం ఇష్టం ఉండదు సార్.
ఓకే.
నాకు ఫస్ట్ చాలా సిగ్గు, భయం కూడా.
Right. ఓకే.
ఫస్ట్ డే మీరు కెమెరాలోకి వచ్చినప్పుడు మీరు చూడండి, నేనే మాటలు నాకు మాటలు రాలేదు సార్. నాకు కూడా వద్దు, నేను కూడా raj tarunకి సారీ చెప్పి ఆపేస్తా.
హ్మ్.
బట్ దాని ముందు raj tarun Shekhar భాషతో ఆపించమనండి.
ఓకే. ఓకే.
అవి ఏవైతే బయటకు వస్తున్నాయో ఆపమనండి.
ఓకే.
లేదంటే raj tarun మంచి మంచి మసాలాలు నా దగ్గర కూడా ఉన్నాయి, నేను కూడా ఇస్తా.
హుహు. ఓహ్! రైట్.
బెదిరిస్తున్నా అనుకుంటే మాత్రం బెదిరిస్తున్నానే అనుకోండి సార్, బట్ నేను ఆడపిల్లని, ఆపమనండి
ఓకే. ఆ వీడియో అయితే ఫస్ట్ నాకివ్వండి. <laughs> మన ఛానెల్ నుంచి రిలీజ్ చేద్దాం.
సార్, ఆపమనండి సార్.
<laughs> యాహ్!
raj tarun మీరు నిజంగా మీరు చాలా కాంటాక్ట్స్ ఉంటాయి, raj tarunకి మెసేజ్ రీచ్ అవ్వమనండి.
డెఫినిట్‌గా. నేను డెఫినెట్‌గా. యెస్. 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 డెఫినిట్‌గా.
అండ్ చాలా ఛానల్స్కి ఇప్పుడు ఇప్పటికి వెళ్ళిపోయి ఇంకా ఇది చేస్తున్నారు. కొత్త కొత్త పీపుల్, కొత్త కొత్త ఫ్యామిలీస్ స్పాయిల్ అవుతున్నాయి.
హ్మ్. అవును. అవును.
అతను ఆపేస్తే నేను ఆపేస్తా సార్.
రైట్.
అతను ఆపకుండా నేను నేను నా కులం బాపంది, నేను అంతే బాపనంగా ఉన్నాను అని మాట్లాడితే మాత్రం రియాలిటీలు బయట పెట్టాల్సి వస్తుంది సార్. నేను పదేళ్ళు కాపాడినా ఇప్పుడైతే కాపాడను.
రైట్. హ్మ్. రైట్. మస్తాన్ సాయి బయటకొచ్చాక పరిస్థితి ఏంటి? ఆయనకేం చెప్తారు?
గొడవ ఏమీ లేకపోతే రిసీవ్ చేసుకోవడానికి వెళ్తా సార్ ఫస్ట్.
హ్మ్. గొడవ ఉందిగా?
ఎవరున్నా లేదు సార్, నేనేం పెట్టివ్వలేదు అతన్ని.
ఆ! హ్మ్.
జైల్లోని ఫోన్ చేశాడు సార్ నాకు.
ఆ!
నేను నేను మొన్న విజయవాడ కూడా కలవడానికి వెళ్ళాను.
ఆ!
గొడవ అయితే నాకేం లేదు సార్.
ఆ!
నన్ను ఏం హామ్ చేయకపోతే నేను కేసు వెనక్కి తీసుకుంటానే చెప్పాను.
అచ్చా!
ఆరు నెలల తర్వాత కూడా సెటిల్మెంట్ డబ్బులకి తీసుకుంటా అని చెప్పలేదు సార్.
హ్మ్.
నాకేం థ్రెట్ లేకపోతే, నా రాజుకి ఏం థ్రెట్ లేకపోతే, నేను రాజుని కూడా చంపేస్తాను, నా పేరెంట్స్ కూడా చంపేస్తాను ఆ టైంలో వెనక్కి తీసుకుంటానే చెప్పాను.
హ్మ్. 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 ఓకే.
నాకేం థ్రెట్ లేకపోతే మస్తాన్ పైన కేసు తీసుకుంటా సార్.
ఓకే. Very good.
నాకేం థ్రెట్ ఉంటుందేమని భయమే.
ఓకే.
లేదంటే వెనక్కి వెళ్తాను, వెళ్ళి రిసీవ్ చేసుకొని ఎలా ఉంది అని అడుగుతాను. ఎందుకంటే నేను ప్రిజన్లో ఉన్నప్పుడు వచ్చి నన్ను కలిశాడు సార్. అండ్ నేను గోడ దూకేస్తావని మొన్న చాలా ఫన్నీగా అడిగాను సార్. అది ఎందుకంటే నేను ప్రిజన్లో ఉన్నప్పుడు నేను ఏడుస్తూ సాయి నన్ను బయటికి తీసుకెళ్ళండి.
ట్రై చేసారా?
లేదు సార్, అది అది ఎంత పెద్దది గోడ సార్, అరవై అడుగులు ఉంటుందేమో అది.
ఆ! ఆ! <laughs> అవును.
సాయి నన్ను తీసుకెళ్ళిపోవా, నేను ఉండలేకపోతున్నాను అంటే తాడేస్తాను దూకేసి వచ్చేయి అర్ధరాత్రి అని. అదే సినిమాలో జైల్లో తాడేసి ఎక్కుతాడు కదా సార్, అలా ఎక్కేసి వచ్చేయండి.
ఆ! అవునవును. ఆ! జైల్‌లో ఉండగా ఫోన్‌లు మాట్లాడుతున్నారా?
ములాఖత్ వచ్చేవాడు కదా సార్.
అచ్చా! ములాఖాత్‌కొచ్చినప్పుడా? ఓకే.
అంటే టూ కాల్స్ ఉంటాయి.
ఆ!
నేను నేను అలా మా డాడీ నెంబర్, మా తమ్ముడు నెంబర్ సేవ్ చేసుకున్నాను.
అచ్చా!
మా తమ్ముడు రాజకీయ అండ్ లేదా మస్తానికి కాన్ఫరెన్స్ కలిపేవాడు.
హ్మ్.
మస్తాన్ కూడా జైల్లోనే చేస్తున్నాడు సార్ ఫోన్ అయితే.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
మరి అతను భయపడి చేస్తున్నాడా లేకపోతే ఫ్రెండ్ అనుకొని చేస్తున్నాడా శత్రువు అనుకొని చేస్తున్నాడో ఏమో, బట్ చేయడం అయితే చేస్తున్నాడు.
హ్మ్.
నాకు ఇన్కమింగ్ కాల్ వస్తే నేను మాట్లాడతా సార్, ఎందుకు మాట్లాడొద్దు, అంతే.
ఓకే. అవును. అవును. అవును.
శత్రువు శత్రువులాగా ఉండి అటాక్ వస్తే నాకు భయం తప్ప అటాక్ లేనంత వరకు.
జైల్‌లో ఎవరైనా పరిచయమయ్యారా? సెలబ్రిటీలు గాని, ఆహ్, విలన్‌లు గాని ఇట్లా ఎవరైనా పరిచయం మీకు?
సార్ యాక్చువల్గా మగవాళ్ళ జైలు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఫీమేల్ జైలు సగం మంది విక్టిమ్సే ఉన్నారు సార్.
ఆ! అవునా?
ఒక సిక్స్టీ ఇయర్స్ ఆమె మర్డర్ కేసు పైన వచ్చింది, ఆమెకి నడవడానికే రావట్లేదు, ఆమె మర్డర్ కేసు పైన వచ్చింది. అలా అలా చాలా మంది విక్టిమ్సే ఉన్నారు సార్ నేను చూసినంత వరకు అయితే.
అబ్బా! హ్మ్. లేడీ డాన్‌లు ఇట్లా ఎవరు పరిచయం కాలా?
లేదు
అట్లా అయితే ఏమన్నా వాళ్ళొచ్చి కొంచెం మీకు హెల్ప్ చే <laughs>
లేదు, నేను అలా ఎవరిని కొత్త వాళ్ళని అడగట్లేదు, ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు సార్.
రైట్. రైట్. రైట్.
ఇంకొకరికి ట్రబులే అది. ఇన్వాల్వ్ చేసింది ఇప్పటి వరకు కూడా శేఖర్ భాషనే, నేను ఎవరిని చేయలేదు.
అంతే కదా! అవును. Okay. ఓకే.
నేను నా ఒక్క ఫైటింగ్ నేను ఒక్కదాన్నే చేస్తున్నా, నేను ఒక్కదాన్నే ఉన్నాను సార్.
Right. So, Shekhar Basha final message ఏంటి?
అరే నువ్వు బతికితే బతికినావు, ఉచ్చలో చేపలు పట్టుకోకురా శేఖర్ భాషగా, అంతే.
హ్మ్.
ఉచ్చలో చేపలు పట్టుకొని తింటేవాడు అది ఉచ్చ తిన్నట్టే కదా సార్.
హ్మ్.
ఎందుకు అవతల జీవితం మీద బతుక్కొని చేస్తున్నాడు? ఈ మాట తప్పనిపించవచ్చు, నేను నేను ఇక్కడ పుట్టినా సార్, నేను పటాన్చెరులో పుట్టినా, నా భాష తప్పనిపించవచ్చు, నేను మాట్లాడేది తప్పనిపించవచ్చు, మరి అతను ఎక్కడ పుట్టొచ్చిండో మరి నాకు తెలీదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
బట్ మరి అతని క్యారెక్టర్ ఏంది, అతని వ్యక్తిత్వం ఏందో మరి అతనికి తెలియాలి. నా మాట ఇట్లా ఉంటే నేనేం అతని జీవితంలో ఇన్వాల్వ్ కాలే.
ఓకే.
మాది మాది ఇంతమందిని చేసిండు, కష్టమో నష్టమో సార్.
హ్మ్.
నేను మస్తాన్ సాయి, రాజు, ఉదయ్, ప్రీతి వీళ్ళందరూ దగ్గరవి తీసుకొని యాక్సెప్ట్ చేస్తా మళ్ళీ, కానీ ఆడినైతే చేయను.
హ్మ్. ఓకే.
మా అందరినీ మళ్ళీ గెలికింది వాడు, ఉదయ్కి మెసేజ్ చేసింది వాడు, ప్రీతికి మెసేజ్ చేసింది వాడు, చింటూకి చేసింది వాడు, అందరికీ గెలికింది వాడు సార్.
హ్మ్. హ్మ్.
అతను ఆపేయాలి, అతను ఆపించాల్సిన బాధ్యత raj tarun కూడా.
ఓకే. ఓకే.
మస్తాన్ సాయి అయితే మస్తాన్ సాయి, మరి ఎవరిదైనా సరే ఆపితే నేను ఆపేస్తా, ఆపకుండా మస్తాన్ సాయి వస్తే మస్తాన్ సాయి మీదకి వెళ్తాను, raj tarun అయితే raj tarun.
ఓకే.